నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
వాళ్ళందరికీ కూడా మరి ఒకసారి మీ అందరికీ అభినందనాలు. ఈ ఒక్క వారం వరకు సంక్రాంతి సంబరాలు జరుగుతుంది. So I'm sure all of you will be refreshed, reinvigorated and come back with full energy to again work for the service of the people of the state. Thank you.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సచివాలయంలో సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం గత కొన్ని సంవత్సరాలుగా సాంప్రదాయంగా వస్తుంది. పండగ వాతావరణాన్ని అంటే ఆధునిక కాలంలో పల్లెలకు వెళ్ళి పండగ చేసుకునే పరిస్థితి చాలామందికి అవకాశం చాలామందికి రావడం లేదు. అందుకోసం గతంలో పల్లెల్లో అయితే ఎలాగైతే పండగ జరుగుతుందో ఆ విధంగా అన్ని కార్యక్రమాలు ఇక్కడ సచివాలయంలో సాంస్కృతిక కార్యక్రమాలు, మన పాతకాలంలో వేసుకునే అన్ని తప్పెటగుళ్ళు కానీ కర్రసాము కానీ ఇలాంటివన్నీ ఏర్పాటు చేసి పండగ కనబడేలాగా సచివాలయ ఉద్యోగులు నిజంగా పండగ చేసుకునేలాగా ఈరోజు మా సచివాలయ ఉద్యోగులు చాలామంది కుటుంబ సభ్యులతో సహా వచ్చి ఈ పండుగను ఆనందోత్సాహాలతో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. రాబో సంవత్సరం అంతా రాష్ట్రానికి మంచి జరగాలని, రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్లాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా మేము అందులో భాగస్వామ్యం కావాలని, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం ఉద్యోగులుగా మేము కష్టపడి పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని మా సచివాలయ ఉద్యోగులందరినీ కోరుకుంటూ ప్రజలందరికీ బాగు మంచి జరగాలని కోరుకుంటున్నాం. Thank you.
నా పేరు సత్యసులోచన. నేను జిఏడిలో సెక్షన్ ఆఫీసరు మరియు ఈ సచివాలయ సంఘంలో వైస్ ప్రెసిడెంట్ విమెన్గా నేను ఉన్నాను. ప్రతి సంవత్సరం అంటే మన రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి కూడా ఇక్కడ ఘనంగా ఎవరైతే ఉన్నారో వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం చాలా ఘనంగా ఇయర్ బై ఇయర్ పెంచుకుంటూ మేము చేయడం జరుగుతూ ఉంది. దీనివల్ల ఏంటంటే మేమందరం కలిసి పండగ చేసుకోవడమే కాకుండా మా మధ్య అంతా కూడా ఒక సుహృదమైన ఒక వాతావరణం ఉంటుంది. ఎందుకంటే అందరం కలుస్తాం, అందరం కలిసి భోంచేస్తాం, అందరం కూడా పండగ యొక్క విశిష్టతని ఇది చేస్తూ ఒక ప్రోగ్రామ్స్ చేయడం కూడా జరిగింది. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఇంకా గొప్పగా చేయడం అనేది జరిగింది. మా ఎంప్లాయీస్ ఇక్కడ పద్య నాటకం శ్రీకృష్ణ రాయబారం ఒక 2 నెలల నుంచి కష్టం పడి నేర్చుకొని ఇప్పుడు పెర్ఫామ్ చేయబోతున్నారు. వారి కోసం మేము నిజంగా అభినందనలు తెలియపరచాలి. ఎందుకంటే వర్క్ చూసుకోవాలి, ఇంటికి వెళ్ళాలి, వారి టైం ప్రైవేట్ టైము వాళ్ళు ఖర్చు పెట్టాలి. సో ఇందులో ప్రతి ఒక్కరు పాల్గొన్న ప్రతి ఒక్కరికి మేము సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము.
నా పేరు సుభాష్ని అండి. లెజిస్లేచర్ డిపార్ట్మెంట్ ఏఎస్ఓగా చేస్తున్నాను. మామూలుగా ప్రతి సంవత్సరం మాకు ముగ్గులు పోటీలు పెడతారు. నేను జాయిన్ అయ్యి 5 ఏళ్ళు అయిందండి ఈ డిపార్ట్మెంట్లో. అంటే నాకు జాబ్ వచ్చి 5 ఏళ్ళు అయింది. 5 ఇయర్స్ నుంచి నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. ప్రతిసారి ఫస్ట్ సెకండ్ ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఆ ముగ్గుల పండుగ అనేది మన సంక్రాంతి సందర్భంగా పెట్టిన ముగ్గుల పోటీలో వేసే ముగ్గులో మనం మొత్తం సెలబ్రేషన్ చూపించాలని నేను ట్రై చేస్తాను. ఆ సంక్రాంతికి సంబంధించిన ఐటమ్స్ ఏమున్నాయో, మనకు ఇంపార్టెన్స్ ఏముందో అన్నీ కూడా.
ఒక ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చాము. శ్రీ నాట్య తరంగిణి కూచిపూడి డాన్స్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చాము.
ఎక్కడమ్మా అది?
వన్ టౌన్ బ్రాహ్మణ్ స్ట్రీట్లో.
ఎవరి ద్వారా వచ్చారు?
శ్రీ అనుషా నాయుడు మల్లిశెట్టి. చాలా బాగా జరిగినాయి. మేము ఇంత వండర్గా ఎప్పుడూ చూడలేదు. చాలా అద్భుతంగా జరిగినాయి. చాలా బాగా ఎంజాయ్ చేసుకున్నాం. చాలా చక్కగా ఫినిష్ చేసుకుని వెళ్తున్నాం. 40 మంది వచ్చాం.
ఈరోజు 5 ఏళ్ల పాలనలో ఇంత అద్భుతమైనటువంటి సంక్రాంతి సంబరాలని అంబరానంటే విధంగా ఎంతో చక్కగా వీరి పరిపాలనలో చేయటం చాలా అందరికీ కూడా ఇదొక శుభదినంగా భావిస్తున్నాను. ముఖ్యంగా సెక్రటరియట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటరామరెడ్డి గారు చేస్తున్న ప్రతి పని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరికీ ఉపయుక్తకరంగా ఉండి ఎంతో చక్కగా ఈనాటి పల్లెటూరుల్ని ఒక గుర్తు తెచ్చుకునే విధంగా రంగవల్లులు కానీ, తర్వాత గంగిరెద్దులు కానీ, రకరకాలైనటువంటి గొబ్బెమ్మలు కానీ అన్నింటినీ ఇక్కడ ఏర్పాటు చేసి పూర్వపు స్మృతులన్నింటినీ కూడా గుర్తుకు తీసుకురావటం ఒక అదృష్టంగా భావించు ఇలాంటి పరిపాలన జరగటం ఎంతో సంతోషకరంగా ఉందని నేను తెలియజేస్తున్నాను.
చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత కదా, అండ్ అసలు చాలా సంతోషంగా ఉంది. నేను ముగ్గు కూడా వేశాను అక్కడ, అండ్ ఇవన్నీ పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది.
నా పేరు కోసూరు రాజశేఖర్ అండి. ఈరోజు సంక్రాంతి సంబరాల్లో ఈ సచివాలయంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మరి సనాతన సంప్రదాయాల్ని, సంస్కృతిని, వారసత్వాన్ని ప్రతిబింబించేటువంటి మనందరి పండుగ, తెలుగువారి పండుగ. మరి ఈ మకర సంక్రమణంలో జరిగేటువంటి గొప్ప కార్యక్రమానికి గుర్తుగా, అంటే రాష్ట్రంలో మరి కొత్త పంట చేతికొచ్చి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో హాయిగా ఆనందంగా ఉండే సందర్భంలో చేసుకున్నటువంటి పండుగ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా పెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతిని ఇక్కడ ఈ సచివాలయంలో ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేమందరం పాల్గొనడం కూడా చాలా బాగుంది. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వారసత్వ సంపదకు సంబంధించిన కార్యక్రమాలు కానివ్వండి, గంగిరెద్దులు కానివ్వండి, తప్పటి గుడ్లు కానివ్వండి, అనేక కోలాటం కార్యక్రమాలు కానివ్వండి, ముగ్గులు పోటీలు కానివ్వండి, అనేక కార్యక్రమాలు. అదేవిధంగా మరి స్టేజ్ పైన ఈ రోజున పౌరాణిక నాటకాలు, అదేవిధంగా పిల్లల చేత నాట్య వివిధ రకాలైనటువంటి కూచిపూడి, భరతనాట్యం లాంటి ప్రదర్శన కూడా ఇప్పించడం, మన భారతీయ సంస్కృతిని, తెలుగు సంస్కృతిని ప్రతిబింబించేలాగా ఈ కార్యక్రమాన్ని మరి చేపట్టడం నిజంగా అభినందనీయమని చెప్పి తెలియజేసుకుంటూ thank you.
చాలా బాగా చేసుకున్నాము. మేము ఎవ్రీ ఇయర్ సంక్రాంతి సంబరాలు సెలబ్రేట్ చేసుకుంటాం సెక్రటేరియట్లో. మాకు ఎవ్రీ డే చాలా వర్క్ ప్రెషర్స్ ఉంటాయి. సో సంవత్సరానికి ఒకసారి చేసుకునే వీటి వల్ల మేము చాలా రిఫ్రెష్ అవుతాము. అందరికీ హ్యాపీ పొంగల్ అండి. కానీ ఆ ట్రెడిషన్ని మర్చిపోకుండా ఇప్పుడు మాత్రం అంటే సంక్రాంతి టైంలో మాత్రం ఫ్యామిలీతో కలిసి అందరూ కలిసి ఇక్కడ హ్యాపీగా పిల్లలు పెద్దలు మొత్తం అందరూ చేసుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి.
ఈ ఏపీ సెక్రటేరియట్లో ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం అనేది చాలా ఏళ్ళుగా జరుగుతున్న విషయమే. మన సంస్కృతిని ప్రతిబింబిస్తుండేటట్టు, అంటే జనరల్గా మనం ఏంటంటే ఇంగ్లీష్ కల్చర్ని అడాప్ట్ చేసుకొని మన కల్చరల్ షిఫ్ట్ అనేది జరుగుతున్న తరుణంలో ఈ తెలుగు సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం అనేది చాలా ఆనందకరం. తర్వాత కల్చర్ అనేది అది ఒక హెరిటేజ్ కాబట్టి మళ్ళీ పిల్లలు కూడా తీసుకొచ్చాం సార్.
మీ పిల్లల్ని కూడా తీసుకొచ్చినట్టున్నారు. ఎట్లా అమ్మా?
నితీష్.
ఎట్లా ఉన్నాయి ఇవాళ సంక్రాంతి ముగ్గులు ఎప్పుడన్నా ఎవరన్నా వేసారా గంగిరెద్దులు?
చాలా బాగున్నాయి.
ఇవి చూసారా మీరు ఎప్పుడన్నా?
చూసాం అప్పుడు.
ఓకే, ఎక్కడ చూసారు?
లాస్ట్ ఇయర్ ఇక్కడే చూసాం.
ఇక్కడే చూసారా? బాగుందా మొత్తానికి? చెప్పండి సార్.
సో ఈ కల్చరల్ హెరిటేజ్ అనేది మన నెక్స్ట్ తరాలకు కూడా అందించే బాధ్యత మనది కాబట్టి ఇప్పటి నుంచి పిల్లల్ని ఇటువంటి విషయాలను మనం తీసుకొచ్చి చూపించడం అనేది చాలా ముఖ్యం. మనం ఏమైనా ఆస్తులు పాస్తులు ఇవ్వగలం కానీ కల్చరల్ అనేది మాత్రం మన అది చాలా దాన్ని అందుకే హెరిటేజ్ అంటారు, మనకు కనిపించిన హెరిటేజ్ అది. సో అందులో భాగంగా ఇటువంటి కార్యక్రమాలు ఇదే కాదు, ఉగాది లాంటి కార్యక్రమాలు కానీ దీపావళి లాంటి ఏమైనా మన తెలుగుదనం ఉట్టిపడేటట్లు, సంస్కృతి ఉట్టిపడేటట్టు, మన ఇతిహాసాలు పురాణాలు ఏవైతే ఉన్నాయో మన హిందూ ధర్మాన్ని పాటిస్తూ మనం చేసుకునే ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం ఎంకరేజ్ చేయాలి. మన అందులో కూడా మన భాగస్వామి ఉండాలనేది నా అభిప్రాయం sir. Thank you so much. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు sir. One and all. Thank you so much.
జనరల్గా ఇప్పుడు మేము ప్రతి సంవత్సరం పండుగలకు ఊరికి వెళ్తాము. వెళ్ళినప్పుడు మా ఊర్లోనే జరగట్లేదు ఇంత ఘనంగా, ఇంత ఘనంగా మా ఊర్లోనే జరగట్లేదు. ఇలా నాలాగా మా అసోసియేషన్లో మేము అందరం మాట్లాడుకొని ప్రతి ఒక్కరు ఇది ఫేస్ చేస్తారు. వాళ్ళ సొంత ఊర్లకు వెళ్ళినా కానీ ఈ రోజుల్లో సరిగా చేసుకోవటం అనే ఉద్దేశంతో మేము ప్రెసిడెంట్ గారు కానీ మా అసోసియేషన్ అందరం మాట్లాడుకొని సంక్రాంతి సంబరాలని ప్రతి సంవత్సరం దానికి మించి ఇప్పుడు లాస్ట్ ఇయర్ చేసాము. లాస్ట్ ఇయర్ కానీ ఈ సంవత్సరం ఇంకా చాలా బాగా చేసాం. ఈ శ్రీకృష్ణ రాయబార నాటకం కానీ దానికి 2 months నుంచి ట్రైనింగ్ చేయించాం అనమాట మన ఎంప్లాయీస్తో. అది ఇంకా మెయిన్. ఇట్లా ప్రతి సంవత్సరం ఇయర్ బై ఇయర్ మేము పెంచుకుంటా అందరికీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట ఈ విషయంలో సంక్రాంతి సంబరాలు. అందుకే మేము ఆఫ్టర్నూన్ లంచ్ కానీ మళ్ళీ వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ ఫెసిలిటీస్ లేకపోతే బాగుంటుందని చెప్పేసి నైట్ పూట డిన్నర్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేసాము. చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. మాకు ఇందాక ప్రిన్సిపల్ సెక్రటరీ చిరంజీవి చౌదరి గారు వచ్చారు, సిఎస్ గారు వచ్చారు. మళ్ళీ దీంట్లో ఈవెంట్స్ వచ్చేసి కూచిపూడి కానీ ఇవన్నీ ఏర్పాటు చేసాము. చాలా బాగుంది.
ఏమని చెప్తారండి ఇప్పుడు ఈ కల్చర్ మిస్ అవుతున్న టైంలో ఇట్లాంటి పెట్టడాన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
ఎంప్లాయీస్తో పాటు మాకు సంతోషంగా ఉంది.
ఏమని మెసేజ్ వచ్చిందంటారు?
ఇటువంటి కల్చర్ ఈవెంట్స్ ఇవన్నీ చేయాలి మనందరమే. ప్రతి ఆర్గనైజేషన్లో, ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో చేసుకుంటే మన ఎంప్లాయీస్ మన కల్చర్ మనం డెవలప్ చేసుకున్నట్టు ఉంటుంది. ఇది ప్రతి ఆఫీస్లో కొనసాగిస్తే బాగుంటుంది. గవర్నమెంట్ కూడా దీన్ని ఎంకరేజ్ చేస్తుంది, చేస్తుంది కూడా.
రానా?
అంతేనా? ఓకే, thank you అన్న.
సరదా జరిగింది ఇక్కడ, అదే హ్యాపీ జరిగింది. అదేవిధంగా ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో మనం ఈ టీవీ DNA TV ప్రేక్షకులందరికీ కూడా మా సంక్రాంతి శుభాకాంక్షలు.
DNA.
అది సో ఇది లాస్ట్ ఇయర్ ఎట్లా జరిగారో ఈ ఇయర్ కూడా ఎట్లా జరిగింది. అది ముందు ముందు కూడా ఈ విధంగా జరుగుతుందని కోరుకుంటున్నాను. ఇక్కడ ముగ్గులు పోటీలు కానీ, లేదా హరిదాసులు కానీ, లేదా తప్పుడుగులు కానీ అప్పుడు చాలా బాగుంది కల్చర్ అనమాట.
అసలు ఇప్పుడు అంత కల్చర్ మిస్ అయిపోతుంది బయట.
మళ్ళీ ఇక్కడ సెక్రటేరియట్ నుంచి ఇదంతా చూపించాలనే ఉద్దేశంతో అనమాట మనం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా జరిగింది. ఇంకొంచెం మనం మార్నింగ్ నుంచి కార్యక్రమం చేస్తుంటే బాగుండదు. వెదర్ ఇంటర్ ఇక్కడ లైట్ ఫెయిల్ అవుతుంది కాబట్టి చాలామంది వెళ్ళిపోతున్నారు. ఎనీహో మొత్తం మీద సక్సెస్ఫుల్ జరిగిందండి.
నేను మమ్మీ ముగ్గులు వేసాము.
ఓకే, ఎట్లా ఉందమ్మా? బాగుందా?
మమ్మీ ఒకటి వేసింది, నేను రెండు వేసాను.
ఉమ్.
ఒకటి 1, ఒకటి 3.
అమ్మ బాగా ఎంజాయ్ చేశారా ఈరోజు?
బాగా ఎంజాయ్ చేసాము అక్క చెల్లితో.
మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళ? హాయ్, నీ పేరు?
కార్తిక, కీర్తన.
నీ పేరమ్మా? బాగా చేశారా?
వాళ్ళు నా దగ్గరే ముగ్గు వేశారు.
అందరూ వచ్చి కలిసి మేము చేసే వర్క్ చేసే చోట మా ఫ్యామిలీ వాళ్ళు కూడా వచ్చి మేము ఎలా చేస్తున్నాము, ఇలా అట్మాస్ఫియర్ కూడా చాలా హ్యాపీగా ఉంది. అందరూ చాలా సంతోషంగా ఒకరోజు మెమొరబుల్గా ఉంటుంది ఇయర్ మొత్తము. సంక్రాంతికి ముందే ఇలా సంక్రాంతి చేసుకున్నట్టుగా చాలా.
ఈరోజు ఈ సెక్రటరియట్లో సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. దానికి కారణం మా అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి వెంకటరామరెడ్డి గారు, మిగతా ఆఫీస్ బేరర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ మన పల్లెల్లో ఏ అయితే కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయో అటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ జరిగినాయి. ఇవన్నిటికి కూడా స్టాఫ్ అందరం కూడా చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాం. ఇది ఎందువల్లంటే అందరం కూడా పల్లెటూరు కల్చర్ని కూడా మర్చిపోయినటువంటి రోజులు, అటువంటివి తీసుకొచ్చి ఇక్కడ మరలా ఆ కల్చర్ అంతా కూడా ఇంట్రడ్యూస్ చేసి మనకి అందరికీ కూడా పల్లెల్లో ఏ విధంగా ఉంటాయని చూపించి ముగ్గుల పోటీలు, తర్వాత హరిదాసులు, గంగిరెద్దులు ఇవన్నీ కూడా చూపించి, తప్పెటగుళ్ళు ఇవన్నిటిని కూడా మనకు చూపించి చాలా అందరినీ కూడా పల్లెటూరులో నివసిస్తున్నట్టుగా మనకు అన్ని కళ్ళకు కన్నట్టు కనిపించి ఎంతో సంతోషదాయకంగా ఎంతో ఆనందంగా ఈరోజు గడిపామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఆర్గనైజర్కి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ రోజున ఇట్లా చేయటం ఎట్లా అనుకోవచ్చు? కల్చర్ మర్చిపోతున్న రోజులు
ఈరోజు కల్చర్లు మర్చిపోతున్నటువంటి రోజుల్లో ఇవన్నిటిని కూడా మనకి గుర్తు చేస్తూ, అంటే ఈ ప్రోగ్రామ్స్ చిన్నప్పుడు మనం తెలుసుకున్నటువంటి అన్నింటినీ కూడా గంగిరెద్దులు అనండి, లేకపోతే ముగ్గులు పోటీలు, ఇవన్నీ మనం పల్లెల్లో మాత్రమే చూసేవాళ్ళం.
చిన్నప్పుడు
టౌన్లో అన్నీ కూడా అసలు మర్చిపోయినటువంటి రోజులు, కనపడినటువంటి పరిస్థితి అది ఈరోజు ఇక్కడ చూసుకుంటున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
సచివాలయ అప్సా ఏపీ సెక్రటరియట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బాగా చేస్తున్నారు. బ్రదర్ చెప్పినట్లుగా మా మూలాలను టచ్ చేస్తూ మకర సంక్రమణం, సూర్యునికి కృతజ్ఞత అనేది కూడా నిజమే. అట్లాగే ఫస్ట్ భోగి, చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తూ ఉంటాం. తరువాత సంక్రాంతి, సంక్రాంతి అంటే క్రాప్ ఫెస్టివల్ సంక్రాంతి. నెక్స్ట్ కనుమ, కనుమలో క్యాటిల్కి కృతజ్ఞత, గ్రాటిట్యూడ్, ఈ విధంగా చేస్తూ ఉంటారు. తర్వాత ముక్కనుమ అనేది పెద్ద ఓన్లీ కొద్ది మంది కొంతకే తెలుసు అనుకుంటూ ఉంటాను. సంక్రాంతి సంబరాలు సూపర్. గంగిరెద్దులు వచ్చినాయి, డప్పు వాళ్ళు వచ్చారు, హరిదాసులు వచ్చారు. ఒక మంచి ఎద్దుల బండి కూడా తీసుకొచ్చాం మేము. ఎద్దుల బండి మీద సోదరుడు కృష్ణయ్య గారు ఎక్కి ఊరేగారు. ఆ ముందు కోలాటాలు చాలా సంప్రదాయ పద్ధతిలో జరిగింది.
సాంప్రదాయబద్ధంగా మన ఫ్యామిలీస్ అందరూ కూడా వచ్చారు సార్, ఎంప్లాయీస్.
ఫ్యామిలీస్ వచ్చారు, ఎంప్లాయీస్ వచ్చారు. మంచి విందు భోజనం కూడా మాకు లభించింది ఇక్కడ.
ఓకే.
సంక్రాంతి అనేది ఒక అద్భుతమైన thanks giving festival. అంటే రైతులు తమ ఆరుగాలం కష్టించి పనిచేసిన తర్వాత దాని ప్రతిఫలం వచ్చినప్పుడు తనకు తోడ్పడినటువంటి పశుపక్షాదులు, తర్వాత సూర్యుడు, వీరందరికీ కూడా ఒక కృతజ్ఞతాపూర్వకంగా చేసుకునే ఒక పండగ సంక్రాంతి. సంక్రాంతి ముఖ్యంగా 3 రోజులు చేసుకుంటాం మనం. మొదటి రోజు భోగి, తర్వాత రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ. ఈ 3 రోజులకు ఒక అద్భుతమైనటువంటి మీనింగ్ ఉంది. భోగి అనేది సూర్యుడికి కృతజ్ఞతగా ఈ ప్రపంచం, ఈ సృష్టిలో మనుషులు, పశుపక్షాదులతో సహా పాటు ప్లాంట్లు కూడా, అంటే మొక్కలతో సహా మనకు ఆహారాన్ని ఇచ్చే మొక్కలతో సహా కిరణజన్య సంయోగ క్రియ ద్వారా ఫోటోసింథసిస్ జరిగి అది ఆహారం డెవలప్ అవుతుంది. దానికి కారణమైనటువంటి ఒక సూర్యునికి ఒక కృతజ్ఞతగా, అదేవిధంగా మరుసటి రోజు సంక్రాంతి పశువులను ఇది చేయడం, అదేవిధంగా కనుమ రోజు ఎద్దులకు ఏదైతే వ్యవసాయంలో తోడ్పడినటువంటి ఎద్దులకు పూజించడం, మిగిలిన పశువులకు ముఖ్యంగా మేమంతా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చాం. ఈ సెక్రటరియట్లో పనిచేసేటువంటి మెజారిటీ ఉద్యోగులు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చారు. మేము చిన్నప్పటి నుంచి చూసాం పశుపక్షాదులకు అంటే ముఖ్యంగా పంట పండిన తర్వాత ఆ కంకులు ఏవైతే ఉన్నాయో, వరి కంకులు కావచ్చు, జొన్న కంకులు కావచ్చు, చెట్లకు కావచ్చు, ఇళ్ళ దగ్గర కావచ్చు, గుళ్ళ కావచ్చు, మిగిలిన చాలా చోట్ల ఆ పక్షులు వచ్చి తింటాయని చెప్పేసి పశువులకు కూడా తను వచ్చినటువంటి ప్రతిఫలంలో భాగస్వామ్యం ఇచ్చేంతటువంటి ఒక సదాగుణం, అద్భుతమైనటువంటి సదాచారం ఈ సంక్రాంతి పండుగలో దాగి ఉంది. ఇంతటి అద్భుతమైనటువంటి భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి ఈ పండుగను ఈరోజు రాష్ట్ర సచివాలయంలో అద్భుతంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ జరుపుకోవడం అనేది ఉద్యోగులకు సంక్రాంతికి ఏం సంబంధం అనేది కాదు. ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు చాలామంది we came from rural background. మన రైతులు లేకపోతే ఇక్కడ ఎవరూ ఉండరు. రైతు ఉన్నప్పుడు మాత్రమే దేశం బాగుపడుతుంది. దేశం బాగున్నప్పుడే రాష్ట్రాలు బాగుపడతాయి. రాష్ట్రాలు బాగున్నప్పుడే ఉద్యోగులు కూడా బాగుపడతారు. ఇలాంటి ఈ సంక్రాంతి ప్రీ ఫెస్టివల్లో భారతీయ సంస్కృతిని ప్రతిబింబించే క్లాసికల్ డ్యాన్సెస్, అదేవిధంగా వెస్ట్రన్ డ్యాన్సెస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు మన సంప్రదాయంగా వస్తున్నటువంటి పద్య నాటక ప్రక్రియను కూడా ఈరోజు ప్రదర్శిస్తున్నారు. అందులో అందరూ కూడా ఉద్యోగుల్లో ముఖ్యంగా మహిళా ఉద్యోగులు కూడా ముందుకొచ్చి ఈ నాటక కళను ప్రదర్శించేందుకు మన గ్రామీణ అద్భుతమైనటువంటి పద్య ప్రక్రియకు మళ్ళీ ప్రాణం పోసే విధంగా రాష్ట్ర సచివాలయంలో ఇలాంటి కార్యక్రమం జరగడం అనేది నిజంగా అద్భుతం. ఈ పండుగ సందర్భంగా ఉద్యోగులకే కాదు, మా రైతులకు, ముఖ్యంగా రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.